Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి ఒక sweet recipe friends, healthy sweet recipe అనండి. ఎందుకంటే మీ కొబ్బరి ఇంకా డ్రై ఫ్రూట్స్తో లడ్డు, చాలాసార్లు కొబ్బరి లడ్డు తినుంటారు కానీ ఎప్పుడైనా డ్రై ఫ్రూట్ మిక్స్తో ఎప్పుడైనా ట్రై తిన్నారా? తినకపోతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చినా చాలా మంచిదండి. ఎప్పుడైనా కొబ్బరి మిగిలిపోయినా మనము ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. లేకపోతే మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇది ట్రై చేయండి. ఈజీ రెసిపీ, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ముందుగా నేనైతే ఒక 3 చిప్పలు కొబ్బరి తీసుకున్నాను. నా దగ్గర ఎంత ఉంటే అంత తీసుకున్నాను. వాటిని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ పార్ట్ని ఇలా చాకుతో తీసేసి వీటిని ఒకసారి కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మీరు కొబ్బరి కోరిచ్చేది ఉంటుంది చూడండి, దాంతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే గ్రేటర్తో అయినా గ్రేట్ చేసి తీసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో అయితే కొంచెం జల్దీ అయిపోతుంది కదా. మిక్సీలో ఒకసారి ఇలాగ వేసి ఒకసారి తిప్పారనుకోండి, ఇలాగ మరీ ఫైన్గా చేసుకోవద్దు. ఇలాగా మనం కొబ్బరి కోరిస్తే ఎలాగ ఉంటుంది అలాగా చేసుకోండి. ఫైన్గా పేస్ట్ లాగా చేసుకున్నారనుకోండి, మనకు కొబ్బరిది అన్నది కొబ్బరి ఈ తెలియదు అనమాట. కొబ్బరి లడ్డులో కొబ్బరి అన్నది మిస్ అయిపోతుంది, అలాగైపోతుంది. ఇప్పుడు మనము పౌడర్ చేసుకున్న కొబ్బరిని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని నేనైతే కొన్ని పల్లీల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇంకా పల్లీలు నేను 2 వేసుకున్నానండి. పల్లీలు అన్నది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. పల్లీలు వేసుకుని టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ హెల్తీ కూడాను. పిల్లలకి పల్లీలు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తినకపోయిన పిల్లలకి ఇవి ఒక మంచి రెసిపీ అనుకోండి. పల్లీలు ఓపిక్గా ఫ్రై చేసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని పక్కకి ఒక ప్లేట్లో తీసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా జల్దీనే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను కాజు బాదం అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టపడతారో ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొబ్బరి అన్నది కొలిచి తీసుకోవాలి. మనం పర్ఫెక్ట్గా స్వీట్ అన్నది రావాలి అంటే ఈ కొబ్బరి లడ్డులో కొబ్బరిని ఇలాగ ఏదైనా కప్పుతోని కొలిచి తీసుకోండి. చూడండి, నేను ఈ కప్పుతో నాకు 2 కప్పుల పైన ఇంకా ముప్పావు కప్పు అయితే వచ్చింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కలిపితే 3 కప్స్ అయితే అవుతుంది. మనం 3 కప్స్కి సరిపోయేటట్టుగా బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని అదే కడాయిలో వేసి అస్సలు నెయ్యి ఏమి వేయకుండా ఇలాగ సిమ్లో పెట్టుకొని గ్యాస్ ఫ్లేమ్ని ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. మీకు తెలిసిపోతుంది ఈ కొబ్బరి అన్నది డ్రైగా అయిపోతుంది. ఈ స్టేజ్లో మనము బెల్లంని యాడ్ చేసుకుందాము. మీరు బెల్లంని ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నారో అదే కప్పుతో, నాకు 3 కప్స్ అని చెప్పాను కదా, అదే కప్పుతో కప్పున్నర అయితే తీసుకున్నాను. బెల్లంని మీరు గ్రేట్ చేసి తీసుకుంటే ఈ బెల్లం అనేది జల్దీ మెల్ట్ అయిపోయి మనకు ఫాస్ట్గా పని అయిపోతుంది అనమాట. ఈ మిక్స్ అయిపోతుంది ఈ కొబ్బరిలో. అది గడ్డల్లాగా ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి కొంచెం టైం పడుతుంది మెల్ట్ అయ్యి ఇది మిక్స్ అయ్యేసరికి. అది మీరు గ్రేటర్తో గ్రేట్ చేసి తీసుకోండి, లేకపోతే బెల్లాన్ని అయినా, బెల్లం పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరిలో మిక్స్ అయ్యి కొబ్బరి నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మీరు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ అది దగ్గరికి అయ్యేలాగా చేసుకోండి. ఇప్పుడు వేరే సైడు మనము మిక్సీలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కొన్ని ఇలైచీలు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. లేకపోతే ఇలైచి పౌడర్ అయినా వేసుకొని, నేను అందులోనే వేసి మిక్సీ పట్టేశాను. చూడండి, ఇలా కొద్దిగా బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ నేనైతే ఆఫ్ చేసేసాను, ఆల్రెడీ అయిపోయింది కదా. దగ్గరికి అయిపోతే మీరు గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ పల్లీలు పౌడర్ ఉంది కదా, దాన్ని వేసి మంచిగా మిక్స్ చేసుకోండి, ఇవంతా మిక్స్ అయ్యేటట్టుగా. ఇప్పుడు వేడి మీద ఇది వదిలేయకుండా ఒక ప్లేట్లో తీసుకున్నారనుకోండి, జల్దీ చల్లారిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక 10-15 నిమిషాల తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మీరు ఈ మీకు నచ్చిన షేప్లో ఇవి లడ్డూలు అన్నవి చుట్టుకోవచ్చు, పెద్దవి కానీ చిన్నవి కానీ. మీ పిల్లలు ఒకసారి ఈ లడ్డూలు తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ లడ్డూలు చేయమని అడుగుతారు. ఇంకా హెల్తీ కూడాను, మనం పల్లీలు డ్రై ఫ్రూట్స్ వాడాం కాబట్టి కొబ్బరి అన్నది కూడా హెల్తీయే, బెల్లం మనం ఇందులో ఏమీ షుగర్ కానీ ఏం వాడలేదు కాబట్టి మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. నిజంగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, నేను అన్ని లడ్డూలు ఇలాగే చుట్టుకొని తీసుకున్నాను. ఈ బెల్లం కొబ్బరి లడ్డూలు అన్నవి పాడవవు కూడా, ఒక 1 వీక్ వరకు మీరు బయట పెట్టినా ఏం పాడవవు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.